సౌత్ నియోజకవర్గంలో మరి వైసీపీ పార్టీ అయితే జోరు అందుకుంటుందని చెప్పాలి. ఎందుకనంటే మరి ఆయన పథకాలే గెలిపిస్తాయని చెప్పి జగన్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో మరి ప్రతి ఒక్క మరి ఇంటిని టచ్ చేసుకుంటూ ప్రతి ఒక్క వార్డును కూడా టచ్ చేసుకుంటూ ఏవైతే పద్నాలుగు వార్డులు ఈరోజు సౌత్ నియోజకవర్గంలో ఉన్నాయో ఒక పక్క వాసుపల్లి గణేష్ కుమార్కి యాంటీగా ఉన్నప్పటికీ కూడా మరి కొంతమంది మరి ఎవరైతే ఉన్నారో కార్యకర్తలు మొదటి నుంచి ఉన్న కార్యకర్తలు ఈ రోజు మరి ప్రత్యేకంగా మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడిన ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, అసలు జగన్ ఏం చేస్తున్నారు, జగన్కే ఎందుకు ఓటేయాలి?
జగన్ అమ్మఒడి వేస్తున్నారు.
అమ్మఒడే వస్తున్నారు సార్.
ఇప్పుడు పెద్దవాళ్ళు అన్నాక పద్దెనిమిది వేలు వేస్తున్నారు. పెన్షన్ డబ్బులు ఇంటికి తెచ్చి ఇస్తున్నారు. రేషన్ అంటే వీధిలో ఇస్తున్నారు, ఇంటి దగ్గరలో ఇస్తున్నారు. ఏ అవసరమైనా సరే అందుబాటులో ఉంటున్నారు. మాకు అడుగడుగునా సచివాలయం పెట్టేసి మాకు అందుబాటులో ఏ అవసరమైనా చేస్తూనే ఉంటున్నారు జగన్ గారు. మళ్ళీ మనకి జగనే రావాలి మనకి.
ఒకప్పుడు ఏవైనా సర్టిఫికేట్స్ ఏవైనా
రైట్. మరి వాసుపల్లి గణేష్ కుమార్ గారు అయితే మరి గతంలో కూడా మరి ప్రజా దర్బార్లు ఏర్పాటు చేసి మరి ప్రజల యొక్క పాలన అన్నట్టు మరి కార్యక్రమాలు చేశారు. అంటే ఆ యొక్క నమ్మకంతోనే గెలిపించాలని అంటున్నారు.
అదే అదే నమ్మకంతో గెలిపించాలి ఆయన్ని. ఆయన ఏ కష్టానికైనా ఎక్కడికైనా సరే ఒక్క నిమిషం లేట్ చేయకుండా ఎక్కడికైనా వస్తూనే ఉంటారు, హెల్ప్ చేస్తూనే ఉంటారు. వాళ్ళు పెద్దవాళ్ళు అవని చిన్నవాళ్ళు అవని ఎవరికైనా హెల్ప్ చేస్తూనే ఉంటారు. మరి ఆయన మళ్ళీ ఆయనే రావాలని మేము మనం కోరుకుంటున్నాం.
అంటే అంటే ప్రజా దర్బారు వల్ల ఏమైనా ప్రజలకు ఉపయోగం ఉందన్న
ప్రజలకు చాలా ఉపయోగం ఉంది.
అంటే ఏ విధంగా?
మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు వస్తే మేము వాళ్ళ చుట్టూ తిరగవసరం లేదు, వాళ్ళే మాకు వచ్చి అన్ని చేస్తుంటారు. అదే మాకు టీడీపీ వచ్చింది అనుకో, మేము వాళ్ళ చుట్టూ తిరగాలి. అది మా నమ్మకం. అది ఇప్పుడు గెలవాలి.
అంటే అంటే మీ మీరు ఆ కార్యకర్తలైన మీకు ఇబ్బందులు ఉంటాయా లేదా ప్రజలకు ఇబ్బందులు ఉంటాయా?
అందువల్ల మళ్ళీ ప్రజలకు ఇబ్బందులు.
ప్రజలకు ఇబ్బందులు ఉంటాయి.
మేడం చెప్పండి, అంటే ఈ రోజు ప్రత్యేకంగా మరి జగన్ పరిపాలన బాగుందని మీరు అంటున్నారు, ఎలా బాగుంది, అసలు ఏంటి ఆయన చేసిన ప్రజలకి మేలు చెప్పండి.
ప్రజలకి మేలంటే ఇప్పుడు జనాలకి ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళినా సరే చాలా బాగుంటుంది, బాగా ట్రీట్మెంట్ చేస్తున్నారు. నెక్స్ట్ పిల్లలకి స్కూల్ విషయంలోనైనా సరే హెల్ప్ చేస్తూనే ఉంటున్నారు. పెద్దవాళ్ళకి పెన్షన్ ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళు అడగలేకపోయినా సరే ఇంటికి వచ్చి మరీ అమౌంట్ ఇస్తున్నారు. దాన్ని బట్టి మేము సంతోషిస్తున్నాం. మళ్ళీ వైసీపీ రావాలని, జగన్ గారే రావాలని, మన వాసుపల్లి గణేష్ కుమార్ రావాలని మనం చేస్తున్నాం.
అంటే ఈ నలభై ఐదు సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళకు కూడా పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు వేస్తున్నారు. ఈ నలభై అంటే అలాంటి వేయడం వల్ల సోమరిపోతులు తయారు చేస్తారని ప్రతిపక్ష నాయకులు అయితే అంటున్నారు, దాన్ని మీరేం?
అలా అనుకుంటే వాళ్ళు వేరే విధంగా అనుకోవచ్చేమో, అలా ఉండదు. ఇప్పుడు మనుషులు బట్టే వేస్తారు. సోమరిపోతులు అంటే ఏ విధంగా ఉంటుంది, అలా ఉండదు కదా.
మీ పేరు చెప్పండి.
భారతి అండి.
భారత్
భారతి గారు, అంటే అంటే ఒక్కరే కాదు కదా, అంటే జనసేన నాయకులు కూడా అందుకుంటున్నారు, మరి అలాగే టీడీపీ వాళ్ళు కూడా మరి ఆ డబ్బులు తీసుకున్నారు కదా, మరి వాళ్ళు ఎందుకు ఆ మాట అంటున్నారు?
అందుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళు అందుకుంటున్నారు, ఇప్పుడు జనసేన వాళ్ళు అందుకుంటున్నారు. ఇప్పుడు వైసీపీ ఇచ్చిందంటే ఎవరికైనా హెల్ప్ చేస్తున్నారు. దాన్ని బట్టి మరి సోమరిపోతులు అనకూడదు కదా, అందరూ తీసుకునేటప్పుడు న్యాయంగా మాట్లాడాలి కదా.
అంటే జగన్ గారు పథకాలు ఏవైతున్నాయో పథకాలు ప్రజలకి ఎంతవరకు ఉపయోగపడ్డాయమ్మా, మీకేమైనా ఉపయోగపడ్డాయి?
ఆ, అమ్మఒడి పడింది సార్, ఆటో డబ్బులు వేశారు. తర్వాత పద్దెనిమిది వేల ఐదు వందలు మా అత్తయ్య గారికి వచ్చింది. అన్ని బాగానే చేశారు సార్. మళ్ళీ జగన్ గారే రావాలని కోరుకుంటున్నాను.
రైట్ అండి. మరి పెన్షన్లు ఈ రోజు ఇంటికి డోర్ కొట్టు వాలంటీర్లు ఇస్తున్నారు.
నేను ఇక్కడైతే జగన్ గారు అందరికీ బాగా చేస్తున్నారు. అందరికీ బాగా చేసి ఇంటింటికి వెళ్ళి అన్ని ఇస్తున్నారు.
మీరు చెప్పండి, ప్రజలకి ఎటువంటి పరిపాలన అందిస్తే బాగుంటుంది, ఎటువంటి నాయకుడిని అయితే మీరు కోరుకుంటున్నారు?
నేనైతే మళ్ళీ ఈసారి కూడా జగన్ గారే రావాలనుకుంటున్నాను. ఎందుకంటే మా పాపకి అమ్మఒడి ద్వారా నాకు నేను లబ్ధి పొందాను. అలాగే నాలాగే చాలా మంది పేరెంట్స్ కొన్ని కష్టాల్లో ఉండి పిల్లల్ని ఎడ్యుకేషన్ వైజ్ గా తీసుకెళ్ళలేని వాళ్ళు కూడాను ఇప్పుడు ఇనిషియేటివ్ తీసుకొని పిల్లల్ని ఆ, నాడు నేడు స్కూల్స్ రూపంలోని పిల్లలకి బెస్ట్ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. అండ్ సర్టిఫికేట్స్, బర్త్ సర్టిఫికేట్స్ కానీ క్యాస్ట్ సర్టిఫికేట్స్ కానీ ఏవైనా ఇవ్వాలి అంటే ఇది వరకు మనం వెళ్ళి లైన్లు కట్టి కమిషన్స్ ఇవన్నీ చాలా ఉండేది సార్. ఇప్పుడు అది కాకుండా ఒక సచివాలయం అనే ఒక సంస్థను పెట్టి అన్ని మన కాళ్ళ దగ్గర తెచ్చారు. అలాగే ప్రతి విషయంలోని కూడాను మా నియోజకవర్గం గ- గ- గణేష్ కుమార్ గారు ఇంటింటికి గడప గడపకి అంటూ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి అతను ప్రతిరోజు మాతోనే ఉంటూ మాతోనే మిల్ అదే కలిసి మాతోనే నడుస్తున్నారు.
టైం
మీ పేరు చెప్పండి మేడం.
నా పేరు శిరీష సార్.
చెప్పండి, అంటే ఆ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అంటున్నారు, మీ ఇంట్లో నేను మంచి చేశానంటేనే మీరు నాకు ఓటేయండి అంటున్నారు. అంటే నిజంగా ఆయన చేసిన మంచి
డెఫినెట్లీ ప్రతి ఇంటి ప్రతి గడప ద్వారా ప్రతి గడప ద్వారాను ప్రతి ఒక్కరూ అతన్ని ద్వారా లబ్ధి పొందిన వాళ్ళే ఉంటారు.
మేడం.
ఆ హార్ట్ఫుల్ గా అయితే సార్ మళ్ళీ గెలవాలి అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
అంటే why not one seventy five అని అంటున్నారు, నూట డెబ్బై ఐదు సీట్లకి నూట డెబ్బై సీట్లు వస్తాయా?
పక్కా సార్, పక్కాగా వస్తాయి. ఆ ఇది వరకు వేరే, ఇప్పుడు వేరే అన్నమాట. ఇది వరకు పథకం అందుకోకముందే మేము ఏంటో చూపించాం, ఇప్పుడు పథకాలు తీసుకొని మేమేంటో.
Why not one seventy five అనేది ఏంటంటే ఒకటే అంటున్నారు వాళ్ళు. ఏదేమైనప్పటికీ కూడా ప్రజలకి సుపరిపాలన అందించాలి. మరి జగన్ గారు అందించే ఆ పరిపాలన ఏదైతుందో ఆ పరిపాలన విధంగా రేపు జగన్మోహన్ రెడ్డికి ప్రజలే పట్టం కడతారు. ఆ కోణంలో ఈరోజు వాసుపల్లి గణేష్ కుమార్ గారు అమూల్యమైన అధిక మెజార్టీతో గెలవబోతున్న వారు తెలియజేస్తారు. వీడియో జర్నలిస్ట్ కుమారితో CTV news Vizag Venugopal.